Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మిర్చి ధరలు మనం చూస్తున్నాం. తేదీ వచ్చేసి ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే తేదీ ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు రోజున మిర్చి ధరలు చూస్తున్నాం. ఇక్కడ తేదీ వచ్చేసి, ఇక్కడ వెరైటీ వచ్చేసి తాలు వెరైటీ మిర్చి. కనిష్ట ధర రెండు వేల రూపాయలు, మోడల్ ధర పదివేలు, గరిష్ట ధర గరిష్ట ధర వచ్చేసి ఇరవై వేల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిర మిరప మిర్చి చూసుకుంటే ఐదు వేల ఐదు వందలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు ఐదు వందల రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. తాలు ఏ బార్సీ వెరైటీ మిర్చి వచ్చేసి ఐదు వేల ఐదు వందలు కనిష్ట ధర, గరిష్ట ధర మధ్య ధర వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు, గరిష్ట ధర పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. మూడు మూడు నాలుగు వెరైటీ మిర్చి చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి పదమూడు వేల రూపాయలు, గరిష్ట ధర ఇరవై వేల రూపాయలు అయితే ఉంది. తా తేజ ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, మధ్య ధర ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే తేజ మరియు తేజ ఏ బా ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే గరిష్టంగా అయితే ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా తాలు వెరైటీ వచ్చేసి తాలు వెరైటీ మిర్చి చూసుకుంటే ఇరవై ఇరవై వేల ఇరవై వేల రూపాయలు. అదేవిధంగా మూడు మూడు నాలుగు మిర్చి కూడా ఇరవై ఇరవై వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మొత్తంగా తాలు ఏ బార్సీ వెరైటీ చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం నెక్స్ట్ దేవనూరు డిలక్స్ మిర్చి చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి పదహైదు వేల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి మిర్చి ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలు, మధ్య ధర పదహారు వేలు, గరిష్ట ధర పదిహేడు వేల ఐదు వందలు. బాడిగ వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల రూపాయలు, మధ్య ధర పదహారు వేల రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. బాడిగ ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే పదివేల రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర పదమూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు ఏబార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే తొమ్మిది వేల రూపాయలు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి పదహారు వేల ఏడు వందల రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా పదహారు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. నెక్స్ట్ ఏమంటే మనం ఇక్కడ మూడు ఏబార్సీ వచ్చేసి పదివేల రెండు వందల రూపాయలు కనిష్ట ధర, ఇక్కడ మధ్య ధర వచ్చేసి వచ్చేసి పదిహేడు వేల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది. నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు వెరైటీ మిర్చి చూసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక ఇక్కడ మనం చూసుకుంటే చిల్లీ ఐదు వేలు చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు అయితే ఉంది.
గరిష్ట ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది చిల్లీ ఐదు వెరైటీ. ఫ్రెండ్స్, ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మార్కెట్ సంబంధించిన ధరలు వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. Please like, share, comment, subscribe. Thank you. జై జవాన్, జై కిసాన్.